అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పొద్దున బ్రేక్ఫాస్ట్కి ఒక మంచి హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ కాంబో రెసిపీస్ చూద్దాం. గోధుమ దోశతో పాటు ఒక సూపర్ అయిన ఉల్లిపాయ చట్నీ వినటానికే బాగుంది కదా. సో రండి ఈ రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక సాస్ పాన్లో రెండు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, తరిగిన కొన్ని కరివేపాకులు, తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి వేయించాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగి రంగు మారిన తర్వాత పొయ్యి కట్టేయాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో ఒక కప్ గోధుమ పిండిని వేస్తున్నాను. ఇందులో ఒకటిన్నర కప్పుల చిక్కటి మజ్జిగ వేసి బాగా కలపాలి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి రావడానికి మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా మజ్జిగ కూడా వేసుకోవచ్చు. ఒక విస్క్తో కలిపితే చాలా ఈజీగా ఉంటుంది. ఇది మరీ గట్టిగా కాకుండా కాస్త దోశ పిండిలాగా అవడానికి కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం వేసి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఒకవేళ నీళ్లు ఎక్కువ అయితే గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. పిండి గట్టిగా ఉంటే కొన్ని నీళ్లు లేదంటే మజ్జిగ పోసి డైల్యూట్ చేయొచ్చు. దీనిలో రుచి కోసం నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇందులో తరిగిన ఫ్రెష్ కొత్తిమీరని కూడా వేసి కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కనీసం ఒక గంట సేపు పక్కన పెట్టి ఆ తర్వాత దోశలు వేయచ్చు. గంట సేపు తర్వాత పిండి చక్కగా సెట్ అవుతుంది. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా కాస్త మందంగా ఉండే dosa వేసుకోవాలి. దోశలకి అంచులో కొద్దిగా నూనె వేసి కాల్చుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దోశల్ని నెమ్మదిగా కాల్చుకోవాలి. అప్పుడే ఇవి లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి. ఇది రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవచ్చు. అంతే, గోధుమ పిండి దోశలు తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
చేయాలో చూద్దాం. ఉల్లిపాయ చట్నీ చేయడానికి ఇక్కడ నాకు అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. సో ముందుగా నేను ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి. ఇవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత తరిగిన నాలుగు ఉల్లిపాయలు వేసి వేయించాలి. వీటిని బాగా కలిపి రెండు మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం, పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. ఇందులో సరిపడ కారం కోసం నేను పన్నెండు బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేదంటే మన గుంటూరు మిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నాలుగు చిన్న చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల చట్నీలో కాస్త పులుపు యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల కల్లుప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వీటన్నిటిని వేయించాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇందులో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత నేను పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెడుతున్నాను. ఈ పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత బెల్లం పొడి కూడా వేస్తున్నాను. ముందు నీళ్లు ఏమాత్రం పోయకుండా వీటిని ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చట్నీని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చట్నీ ఎంత కలర్ఫుల్గా స్మూత్గా ఉందో. మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అని చెప్పచ్చు. ఇది రెడీ అయింది కాబట్టి నేను దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేయడమే మిగిలింది. దానికోసం ఒక తాలింపు గిన్నెలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో సగానికి కట్ చేసిన రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఈ వేడికి ఇవి కూడా బాగా వేగుతాయి. తాలింపు తయారైంది కాబట్టి దీన్ని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే, ఉల్లిపాయ చట్నీ తయారైనట్టే. దీన్ని వేడివేడి ఇడ్లీలతో నేను సర్వ్ చేయబోతున్నాను. ఇలాంటి మెత్తటి ఇడ్లీ మీద నెయ్యి వేసి ఇలాంటి టేస్టీ చట్నీ ఒకటి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. మీకు బయట ఏ రెస్టారెంట్ ఫుడ్ కూడా ఇది ఇచ్చే సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. ఇది అంత బాగుంటుందండి. ఈ చట్నీని మీరు ఇదే స్టైల్లో చేసి దోశలు వడల్లోకి సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఒక మంచి కాంబో చూసారు. ఇది మీరు బ్రేక్ఫాస్ట్కి తినచ్చు, లేకపోతే ఈవినింగ్ టిఫిన్కి కూడా చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.